హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేంటో చూడండి, మేమేదో పార్సల్ తెప్పించుకున్నాం. అదేంటో ఒకసారి మీకు సర్ప్రైజ్గా చూపిద్దామని మీ ముందే ప్యాకెట్ తిప్పుతున్నాను చూడండి. నేను ఇంతవరకు ఓపెన్ చేయలేదు, మీ ముందే మీకు కూడా ఒకేసారి చూపిద్దామని మీతో షేర్ చేసుకోవడం కోసమని చూపిస్తున్నాను. ఇదేంటో కనిపిస్తూ ఉందా? కనిపిస్తుందా? పైన ఏదో కనిపిస్తుంది కదా, చూడండి. ఇది జ్యూసర్ అండి, సుజాత వాళ్ళది జ్యూసర్. నేను రోజు మిక్సీలో జ్యూస్ చేసుకుంటూ ఉంటాను, వెజిటబుల్ జ్యూసు. కొంచెం చిందిపోతా అలా ఉంటుంది, అందుకని చెప్పి అసలు ఒక జ్యూసర్ కొనుక్కుంటే ఎలా ఉంటుందా అని ఆలోచించాను అనమాట. చూసారా, ఈ జ్యూసర్ కొనుక్కున్నాను. దీనిలో అయితే అసలు ఇంకా చాలా ఈజీగా అసలు అయిపోతుంది. అందుకని చెప్పి జ్యూసర్ అంటే చూశాను, అంతకుముందు మా ఆడపడుచు తీసుకుంది, అంతకుముందు వేరే నేను జ్యూస్ ఒక వీడియో పెట్టాను చూసారా, అందులో కూడా ఉంది. అందుకని నాకు కూడా తీసుకోవాలి, ఎలాగో రోజు జ్యూస్ తాగుతూ ఉంటాము అందుకని చెప్పి రెగ్యులర్గా తాగుతూనే ఉంటామండి, ఎప్పుడైనా ఒకరోజు మిస్ అవుతుంది. ఒకసారి తీసుకుంటే ఎలా ఉంటుందా అని చెప్పి ట్రై చేద్దామని తీసుకున్నాం. మా అబ్బాయి కొనిచ్చాడు నాకు. చూడండి, జ్యూసర్ వచ్చేసింది. ఇది మిక్సీలాగా కూడా ఇగో జార్లు కూడా రెండు ఇచ్చాడు చూడండి. ఈ జార్లతోటి మనం మిక్సీ లాగా కూడా వాడుకోవచ్చు, అంటే దీనిలో గ్రైండ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఆ జ్యూసు డైరెక్ట్ జ్యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇగో దీనిలో రెండు జార్లు ఇచ్చాడు. ఈ జారులో మనం పిండ్లు చట్నీలు ఏమన్నా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఆ 2 in 1 ఉపయోగపడుతుందనే తీసుకున్నాను నేను, ఎందుకంటే మా మిక్సీ కూడా అప్పుడప్పుడు ఏదన్నా రిపేర్ వస్తూ ఉంటుంది, అప్పుడు ఇంకోటి స్పేర్గా ఉండొచ్చు అని చెప్పి ఇలాగ ఎలాగో జ్యూస్ చేసుకుంటామని చెప్పి ఇది తీసేసుకున్నాను చూడండి. సుజాత వాళ్ళది బాగుంటుందండి. ఇదిగో ఎలా ఉందో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇది తీసేసుకోవచ్చు అనమాట, తీసేసి క్లీన్ చేసుకోవచ్చు. ఈ పల్ప్ అంతా దీనిలోకి వస్తుంది. పైన చూడండి, ఇక్కడ పెడతాం అనమాట. అది ఎలాగనేది కూడా జ్యూస్ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ మా అబ్బాయి కొద్ది చూపించాడు, ఇంకా వాడికి అవన్నీ తీసి చూపించడానికి ఇంకా నేనే వచ్చి నేనే చూపిస్తున్నాను చూడండి. అందులో ఇంకా స్పేర్ ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా ఇచ్చాడు. దీనిలోకి ఎలా జ్యూస్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ ఇది ఎలా వచ్చింది అనేది ఇంకా మేము మీ ముందే ఓపెన్ చేస్తున్నాం, మేము ముందు అసలు ఓపెన్ చేయలేదు. ఇగో కవర్లో ఏమేమి ఇచ్చాడు అవన్నీ కూడా చూస్తున్నాను చూడండి. అగో జ్యూసు దానిలో ముక్కలు పెట్టుకొని ఇగో దీంతో పైన ప్రెస్ చేయాలన్నమాట, అప్పుడు అది కిందకి దిగుతుంది. అసలు వాటర్ కలపకుండానే డైరెక్ట్ అసలు ఏం వాటర్ కలపక్కర్లేదండి. ఇప్పుడు మిక్సీలో మనం వేసామనుకోండి, దాంతోపాటు వాటర్ కలపందే అది అవ్వదు. అవి ఎక్స్ట్రా కింద ఈ బ్లేడ్ కాదు, కింద ఇవి ఉంటుంది కదా రౌండ్, అది కూడా ఎక్స్ట్రా ఇచ్చాడు. నట్స్ ఇవన్నీ బిగించడానికి, క్లీన్ చేయడానికి టూత్ బ్రష్ కూడా ఒకటి ఇచ్చాడు.
చూడండి, ఓపెన్ చేసేస్తే దీనిలోకి పల్ప్ వచ్చేస్తుంది. అగో ఇవి అంటే ఫిట్టింగ్ ఇవన్నీ వాళ్ళు ఫిట్ చేయకుండా ఊరికి అలా పంపించారు. ఇవి మనం ఫిక్స్ చేసుకోవాలి. ఇవి చూడండి, ఇది పెట్టేస్తే దానిలోకి ఫిల్టర్ అవుతుంది అనమాట. ఇది ఫిల్టర్ అంటే మనకి ఫిల్టర్ కూడా అయిపోయి, అంటే మనం మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, విడిగా మనం క్లాత్లో కానీ ఫిల్టర్లో ఫిల్టర్ చేసుకోవాలి. దీనిలో ఆ పని లేకుండా అసలు క్లీన్ జ్యూస్ వస్తుంది అనమాట బయటికి. ఫిల్టర్ కూడా ఇచ్చేసాడు చూడండి. ఈ ఫిల్టర్లో నుంచి ఫిల్టర్ అయ్యి ఈ పల్ప్ అంతా బయటకు వస్తుంది. జ్యూస్ మనకి గ్లాస్లోకి చక్కగా డైరెక్ట్ గ్లాస్లో పట్టుకొని తాగేసేయచ్చు. చూడండి, ఇలా ఫిక్స్ చేసుకొని బాగుంది కదా. నేను వేరే వాళ్ళ దగ్గర చూశాను, చూసి అప్పటి నుంచి అనుకున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మా అబ్బాయితో అన్నానమాట ఒక మాట, ఇలా తీసుకుందాం అనుకుంటున్నాను, రోజు జ్యూస్ తాగుతాం కదా అని. అందుకని చెప్పి తను బుక్ చేసేసాడు, ఆన్లైన్లో బుక్ చేశాడు, వచ్చేసింది. మేము కూడా దానికి ఇంకా చేసుకోవటానికి రెడీ అయిపోయామన్నమాట, జ్యూసులు చేసుకోవడానికి. చూడండి, నేను ఫిక్సింగ్ అంతా నాకు తెలియకపోతే మా వారు చూసి, అక్కడ బుక్లెట్ ఉంది కదా, బుక్లెట్ మా వారు ఏది వచ్చినా సరే అండి బుక్లెట్ మక్కికి మక్కి చదివి అన్నీ తెలుసుకుంటారనమాట. తెలుసుకొని అవే, నాకు అంత పేషెన్స్ లేదు అవన్నీ చదివి అంత క్లియర్గా ఆయన చదివి చెప్తా ఉంటే నేను దాని ప్రకారం ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. చూసి చెప్తారు ఏ దాన్ని ఎలా వాడాలి, ఏం చేయాలి ఏంటి అనేది, దాని ప్రకారం నేను వాడుకుంటాను. చూడండి, ఫిక్సింగ్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు చూడండి. అది ఎలా ఫిక్స్ చేయాలి, పక్కన క్లిప్స్ ఎలా ఫిక్స్ చేయాలనేది నాకు తెలియలేదు, అవి అందులో చూసి చెప్తున్నారు. అంతకుముందు మీకు గుర్తుందో లేదో, ఎయిర్ ఫ్రైయర్ కూడా ఇలాగే అన్నీ ఏ ఏ వస్తువు తెచ్చినా అంతేనండి, ప్రతిదీ మక్కికి మక్కి అన్నీ చదివేసి నాకు చెప్తారు ఎలా చేయాలనేది. చూడండి, ఫిక్సింగ్ రెడీ అయిపోయింది. దీంతో ఇప్పుడు జ్యూస్ ఎలా చేసుకోవాలో చూడండి. జ్యూసు ఇక్కడ పెట్టేశాను, ఇదిగో దీనిలో వేస్తున్నాను చూడండి. ఇది సొరకాయ ముక్కలు వేస్తున్నాను, సొరకాయతో జ్యూస్. ఇది బీపీ వాళ్ళకు కూడా చాలా మంచిదండి సొరకాయ. డైట్ వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది. సొరకాయ, బూడిద గుమ్మడికాయ ఇవి చేసుకున్నారనుకోండి, బీపీని తొందరగా కంట్రోల్కి వస్తుంది. అలాగే వెయిట్ లాస్ కూడా ఈజీగా అయిపోతుంది. దీంతో చేసుకుంటున్నాను చూడండి. ముందుగా సొరకాయ ఇగో పైన ముక్క పెట్టాను, ఇది పైన కొంచెం ప్రెస్ చేస్తే ఇలా జ్యూస్ వచ్చేస్తుంది చూడండి, డైరెక్ట్ గ్లాస్లోకి. ఇలా తీసేసుకుని ఫ్రెష్ జ్యూస్ అలాగే తాగేసేయచ్చు, అసలు కష్టమే ఉండదు. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. అదే మిక్సీలో అంటే ముక్కలు చేసి దానిలో వేసి అది వాటర్ పోసి మనము తిరుగుతూ ఉంటే కొంచెం పక్కన చిందిపోయి కొంచెం చిరాకు వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి నేను అది చేసి చేసి విసుగొచ్చేసి ఇది కావాలని అడిగాను అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా జ్యూసు ఫిల్టర్ అయిపోయి వస్తుంది ఒకసారి. అందుకే చూడండి చాలా క్లీన్ జ్యూస్ వస్తుంది అనమాట. ఫిల్టర్ అయిపోయి పల్ప్ అంతా సైడ్కి వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు క్యారెట్ చేస్తున్నాను చూడండి.
క్యారెట్ కూడా చాలా బాగుంటుంది అసలు, ఫ్రెష్గా కలర్ కూడా అలాగే చూసారా కలర్ ఎంత బాగుందో. ఆ కలర్ కూడా చక్కగా మనం రెండు మిక్స్ చేసుకోవాలనుకోండి, ఇందులోనే క్యారెట్ బీట్రూట్ అన్నీ మిక్స్ చేసుకొని అది కూడా చూపిస్తాను చూడండి. ఇది అచ్చగా క్యారెట్ వేస్తున్నాను చూడండి. ఈ రెండు రకాలు మిక్స్ చేసుకోవాలనుకో, పల్పు అంత పై బీట్రూట్ పెట్టాను చూడండి. ఈ క్యారెట్లోనే బీట్రూట్ కూడా మిక్స్ చేసుకొని, అంటే అచ్చగా సపరేట్గా కూడా ఒక్కోటి ఒక్కోటి చేసుకోవచ్చు. ఇగో దీనిలో నేను అల్లం ముక్కలు వేస్తున్నాను, ఇదిగో ఆమ్ల అంటే ఉసిరికాయ ముక్కలు వేస్తున్నాను. నేను మిక్సీలో ఇవన్నీ వేసుకుంటాను కదా, మీకు నా జ్యూస్ చూపించాను కదా అంతకుముందు. అలాగే దీనిలో కూడా ఇవన్నీ వేస్తున్నాను చూడండి. క్యారెట్ వేసాను, బీట్రూట్ వేసాను, అలాగే అల్లం ముక్కలు వేసాను, ఆమ్ల ఉసిరికాయ ముక్కలు. చూడండి ఈ పల్పు అంతా బయటకు ఎలా వచ్చిందో చూడండి. ఈ పల్పు తీసుకెళ్ళి చెట్లు వేసుకోవచ్చు, చక్కగా ఎరువులాగా ఉపయోగపడుతుంది. ఇది సైడ్కి వచ్చేసి మనకు ఫిల్టర్ అయిపోయి వస్తుంది చూడండి ఎంత క్లీన్గా వచ్చిందో జ్యూస్. అసలు తాగటానికి ఇలా ఉంటే మనకు చాలా ఇంట్రెస్ట్ కూడా వస్తుంది కదా. ఇగో ఇది సొరకాయ జ్యూస్. ఇలా ఏ జ్యూస్ కావాలన్నా కూడా ఇందులో చేసుకోవచ్చు. అందుకే నేను ఎప్పటి నుంచో కావాలని అడిగి తీసుకున్నదనమాట. బాగుంది కదా, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్గా అందులో పెట్టేస్తే వచ్చేస్తుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. సెలవు, బాయ్.